ఫ్రెండ్స్, మూర్తి టాకీస్కి welcome. ఇవాళ మనం ప్రముఖ గాయని, నటి ఎస్ వరలక్ష్మి గురించి చెప్పుకుందాం. ఇప్పటి వరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎస్ వరలక్ష్మి ఈ తరం యువతకు తెలియని ఒకప్పటి మేటి నటి, గాయని. తల్లి పాత్రల్లోనూ అత్త పాత్రల్లోనూ ఆమె నటన సూపర్గా ఉంటుంది. వేయి శుభములు కలుగు నీకు ఈ పాట వినగానే ఓ 40 ఏళ్ల క్రితం పుట్టిన వారికి ప్రముఖ నటి, గాయని ఎస్ వరలక్ష్మి చప్పున గుర్తుకొస్తారు. అలాంటి పాటలు బోలెడు ఆమె ఖాతాలో ఉన్నాయి. అరుదైన గాత్రం ఆమెది. కొన్ని పాటలకు ఆమె గొంతు మాధుర్యాన్ని అద్దుతుంది. తేనెలో ముంచి తీసిన కొబ్బరి ముక్కల్లాగా ఆమె పాడిన పాటలు అంత తీయగా ఉంటాయి. అందుకే ఆమె పాటలు మళ్ళీ మళ్ళీ వినాలని అనిపిస్తాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మహామంత్రి తిమ్మరుసులోని లీలా కృష్ణ నీ లీలలు నే లీలగనైనా తెలియనుగా పాట వింటే మనసు మరో లోకంలోకి వెళ్ళిపోతుంది. ఆ పాటలో విరుపులు మెరుపులు అద్భుతంగా ఉంటాయి. పింగళి సాహిత్యానికి, పెండ్యాల బాణీలకు ఎస్ వరలక్ష్మి 100% న్యాయం చేశారు. అలాగే తన గాత్రానికి తగినట్టుగానే ఆ పాటలో నటిగా అపురూప హావభావాలను ప్రదర్శించారు. అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర, నమో భూతనాథ, రామ ఇది ఏమి కన్నీటి గాథ, ఇంకా ఇలాంటి పాటలు చాలానే ఉన్నాయి. దేనికదే ఒక ప్రత్యేకత అని చెప్పుకోవాలి. అసలు కొన్ని పాటలు ఆమె కోసమే పుట్టాయా అన్నట్టు కూడా ఉంటాయి. ఎస్ వరలక్ష్మి కేవలం పాటలే కాదు, తన తీయని గొంతులో పద్యాల్ని కూడా ఎంతో చక్కగా పాడేవారు. అప్పట్లో ఆమెకు పెద్ద ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఇతర గాయనీమణులతో ఆమెను పోల్చలేం. వరలక్ష్మి గొంతులో పలికే వేరియేషన్స్ ఇతరుల గొంతులో పలుకలేవు. వేయి శుభములు పాటలో రకరకాల వేరియేషన్స్ను తన గొంతులో పలికించింది. ఆమె పాటకు తగినట్టు ధీరత్వం, సరసం, లాలిత్యం, మమకారం, ఎడబాటు వంటి ఫీలింగ్స్ ఆమె గొంతులో స్పష్టంగా వినబడుతాయి. అందుకే కాబోలు అప్పట్లో సినిమా పత్రికలు వరలక్ష్మిని తెలుగు సినిమా సుస్వర లక్ష్మిగా వర్ణించేవి. ఎన్టీఆర్ కూడా ఆమెకు పెద్ద ఫ్యాన్ అట. తన సినిమాల్లో నటించేటప్పుడు షార్ట్ బ్రేక్ సమయంలో ఆమెచే పాటలు పాడించుకునేవారట. ఇక వరలక్ష్మి బాలమురళి ఫ్యాన్. సతీ సావిత్రి కోసం కొన్ని పాటలు ఆయన సంగీత దర్శకత్వంలోనే ఆమె రికార్డు చేయించారు. మరికొన్ని పాటలకు ఎస్ రాజేశ్వరరావు, మల్లిక్, వేణు, బాబురావు, హెచ్ఆర్ పద్మనాభశాస్త్రి, లక్ష్మీనారాయణ బాణీలు అందించారు. వీరు కాక పద్యాలకు పి సూరిబాబు సంగీతం అందించారు. నేపథ్య సంగీతం వెంకట్రామన్ నిర్వహించారు. ఇంతకు ఆ సినిమా నిర్మాత మరెవరో కాదు, వరలక్ష్మి. అక్కినేని సత్యవంతుడిగా, ఎస్వీఆర్ యమధర్మరాజుగా నటించారు. సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేదు. కాగా 9 ఏళ్ల వయసులోనే బాలయోగిని చిత్రం ద్వారా వరలక్ష్మి వెండితెరకు పరిచయమయ్యారు. బాలరాజు సినిమాతో ఆమె కథానాయికగా తెలుగు పరిశ్రమకు వచ్చారు. మంచి గాత్రం, తనదైన సహజ నటనతో ఆమె దక్షిణాది ప్రేక్షకులను అలరించారు. ఆమె తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ భాషల్లో నటించారు. ఏ భాషలో నటించినా అవసరాన్ని బట్టి తన పాత్రకు తానే గాత్రం ఇచ్చేవారు. దీపావళి, శ్రీ వెంకటేశ్వర మహత్యం, మాంగళ్యబలం, ఆదర్శ కుటుంబం, ప్రేమ్ నగర్, బొమ్మ బొరుస, శ్రీకృష్ణార్జున యుద్ధం, లవకుశ, సత్యహరిచంద్ర, శ్రీకృష్ణ పాండవీయం, ఉమ్మడి కుటుంబం వంటి సినిమాల్లో ఆమె నటించారు. సాంఘిక చిత్రాల్లో ఎస్ వరలక్ష్మి అత్తగారి పాత్రలో బాగా రాణించారు. అత్తగా ఆమెది ఒక డిఫరెంట్ స్టైల్. అలాగే వదిన పాత్రలు కూడా చేశారామె. ఇక ఎన్టీఆర్ పౌరాణిక సినిమాల్లో kunthi పాత్ర ఆమెదే. అలాగే సుభద్ర పాత్ర కూడా పోషించింది. కమల్ హాసన్ హీరోగా చేసిన గుణ చిత్రంలో ఆమె చివరిసారి నటించారు. 5 దశాబ్దాలు ఒక వెలుగు వెలిగిన వరలక్ష్మి చివరి రోజుల్లో ఇబ్బంది పడ్డారని అంటారు. వ్యక్తిగత జీవితం పట్ల అసంతృప్తితో ఉండేదని చెబుతారు. ఒక్కగానొక్క కుమారుడు మానసికంగా ఎదగకపోవటం ఆమెను కృంగదీసిందని అంటారు. 2009 సెప్టెంబర్లో ఆమె కన్నుమూశారు. గాయనీమణులు ఎందరు వచ్చినా ఆమె స్థానాన్ని పూరించేవారు ఎవరూ లేరు.